Hello everyone, welcome back to my YouTube channel Masth recipes. ఇవాళ మన వీడియోలో దొండకాయ టమాటా ఇగురు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. నేను పావు కిలో దొండకాయలు తీసుకున్నానండి. 250 గ్రామ్స్ దొండకాయలు. దాంట్లో ఇలా సన్నగా తరిగి పెట్టుకోవాలి. దొండకాయలు అనేవి ఇలా గుండ్రంగా కట్ చేసుకుంటే మనకి బాగా మగ్గిపోతాయి దొండకాయలు అనేవి. ఆనియన్స్ ఇలా పొడుగ్గా కట్ చేసుకున్నాను, 2 ఆనియన్స్, 3 కరివేపాకు రెబ్బలండి. టమాటాస్ అనేవి 3 తీసుకున్నాను, మీడియం సైజ్ టమాటాస్. ఇలా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకున్నాను నేను. ఇది పేస్ట్ చేసుకోవచ్చు, లేకపోతే అలా అయినా డైరెక్ట్గా మనం ఆయిల్లో వేసుకోవచ్చండి. లేకపోతే నేను పేస్ట్ చేసుకున్నాను. టమాటాస్ అనేవి ఇలా బాగా పేస్ట్ చేసుకోవాలి. చూడండి పేస్ట్ అనేది ఎలా ఉందో. అంత ఎక్కువగా పేస్ట్ చేయకుండా కొంచెం బరక బరకగా చేశాను నేను పేస్ట్ అనేది. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఈ దొండకాయ రెసిపీ అనేది వెరైటీగా ఉంటుందండి. చింతపండు అస్సలు వాడకుండా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూడండి ఇప్పుడు బాగా ఆయిల్ అనేది హీట్ అయిపోయింది. ఇప్పుడు మనం ఆనియన్స్ కట్ చేసుకుని పెట్టుకున్నాం కదా, ఆ ఆనియన్స్ వేసుకున్నాను. బాగా ఫ్రై అవ్వాలండి మనకి ఆనియన్స్ అనేవి. బాగా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు రెమ్మలు వేయాలి దీంట్లో. చూడండి ఇలా బాగా ఫ్రై అయితే చాలు, ఈ విధంగా ఫ్రై అయితే చాలండి మనకి. ఇప్పుడు కరివేపాకు రెబ్బలు వేసాను నేను దీంట్లో. ఇవి చిటపటా అనాలి. చూడండి ఇలా బాగా చిటపటా అంటే బాగుంటుంది మనకి రెసిపీ అనేది. ఆయిల్ కూడా హీట్గా ఉంటేనే చాలా బాగుంటుంది. ఇప్పుడు దొండకాయలు వేసుకోవాలి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న దొండకాయలు అనేవి దీంట్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇవి ఫ్రై అవ్వాలండి బాగా, ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలండి. దొండకాయలు అనేవి బాగా ఫ్రై అయితేనే మనకి కర్రీ అనేది చాలా బాగుంటుంది. ఇలా ఫ్రై చేసుకోవాలి మనము ఆయిల్లో వేసుకొని. ఇది చపాతీలోకి కానీ వైట్ రైస్లోకి కానీ చాలా బాగుంటుందండి. అసలు దోశల్లో కూడా తినొచ్చు, బాగుంటుంది. హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకున్నాను. పావు టేబుల్ స్పూన్ పసుపు అండి, ఎక్కువ పసుపు వద్దు, పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకుంటే చాలు. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలి మనము. ఈ ఉప్పు పసుపు బాగా ఈ దొండకాయల్లో బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి మనము దొండకాయలు అనేవి. ఒకసారి మూత తీసి చూద్దాము. చూడండి దొండకాయలు అనేవి బాగా మగ్గిపోయాయండి. ఆల్మోస్ట్ దొండకాయలు బాగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న టమేటా పేస్ట్ అనేది దీంట్లో వేసుకోవాలి.
టమేటా పేస్ట్ అనేది పచ్చి వాసన రాకుండా బాగా ఫ్రై అవ్వాలి. ఆయిల్లోనే బాగా ఫ్రై అయితేనే మనకి టేస్ట్ అనేది, కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అది పచ్చి వాసన ఉంటే కర్రీ అనేది మనకి బాగుండదండి. ఇప్పుడు కొంచెం కారం వేసుకుంటున్నాను నేను. హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసుకుంటే చాలు, ఎక్కువ వేసుకుంటే కారం ఉంటుందండి. ఎందుకంటే దీంట్లో ఎక్కువ టమాటాస్ కూడా లేవు, మనకి వెజిటేబుల్స్ కూడా ఎక్కువ లేదు, ఓన్లీ దొండకాయ కాబట్టి కారం కొంచెం తక్కువే వేసుకోవాలి, చింతపండు కూడా లేదు కాబట్టి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుంటే స్మెల్ అనేది బాగుంటుంది. ఏ కర్రీలో కూడా కొంచెం కొత్తిమీర వేసుకుంటే చాలా బాగుంటుందండి కర్రీ టేస్ట్ అనేది మనకి. ఇప్పుడు హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకుంటే దొండకాయలు అనేవి బాగా మగ్గిపోతాయి. హాఫ్ గ్లాస్ చాలండి, ఎక్కువ వాటర్ వేసుకుంటే కర్రీ అనేది బాగుండదు మనకి. నేను హాఫ్ గ్లాస్ చూడండి, హాఫ్ గ్లాస్ వేసుకున్నాను వాటర్ అనేది. ఈ వాటర్లోనే మనకి దొండకాయలు బాగా మగ్గిపోతాయి. ఇప్పుడు ఇలా కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ తర్వాత చూద్దాము. చూడండి, ఇప్పుడు మూత పెట్టేసుకోవాలి మనము. ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకొని మళ్ళీ చూద్దాము. చూడండి, దొండకాయలు అనేవి బాగా మగ్గిపోయాయండి. ఏమాత్రం కూడా పచ్చిగా లేకుండా కలర్ చేంజ్ అయిపోయింది దొండకాయలు అనేది. దొండకాయల కలరే చేంజ్ అయిపోయింది. చాలా బాగుంటుందండి ఈ రెసిపీ. చూడండి, దొండకాయలు బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. ఒక బౌల్లో ఇలా సర్వ్ చేసుకున్నాను. ఎంత బాగా కనపడుతుందో dondakaya tomato iGuru మనకి రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, bye bye.